విషయం అండి. మనసు పెట్టి ఆలోచించండి. ప్రార్థన ఎక్కడికి వెళ్తుందండి? మనం చేసే ప్రార్థన భూమి మీద మనం చేసే ప్రార్థన ఎక్కడికి వెళ్తుందండి? అందరూ చెప్పాలండి. పరలోకం వెళ్తుంది కదా. మరి పరలోకం మన ప్రార్థన భూమి మీద నుంచి వెళ్ళడానికి మీరు ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి? నేను ఇంత ఖర్చు పెట్టానండి, 1000 లేదా 10,000, 1,00,000 ఖర్చు పెట్టానండి, లేదా 1 రూపాయి ఖర్చు పెట్టండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మరి ఏమీ ఖర్చు పెట్టకుండానే ప్రార్థన ఎక్కడికి వెళ్తుందట? అంటే అందరూ మాట్లాడండి, మీకు అర్థమవుతుందా? ఏమీ ఖర్చు పెట్టకుండానే మన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? పరలోకం వెళ్తుందండి. శాస్త్రవేత్తలు రాకెట్ని వదులుతారు. రాకెట్ని ఎక్కడికి వెళ్తుంది అది చెప్పాలి. పరలోకం ఏమైనా వెళ్తుందా? పరలోకం వెళ్దండి, అంతరిక్షంలోనికి వెళ్తుంది. మరి ఎంత ఖర్చు పెడుతున్నారు వాళ్ళు? కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఎంతో విలువైన సమయాన్ని ఖర్చు పెడుతున్నారు వాళ్ళు. ఎంతో ప్రయాస, ఎంతో కష్టం. మనం ఏమైనా కష్టపడిపోవాలండి ప్రార్థన చేయడానికి? ప్రార్థన పరలోకానికి వెళుతుంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన రాకెట్ అంతరిక్షంలోకి మాత్రమే వెళుతుంది, పరలోకం వెళ్ళట్లా. అంటే దేవుడు మనకి ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడో మీరు ఆలోచించాలండి. ప్రార్థనలో కూడా.